హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు శ్రావణమాసం వచ్చింది కదండి. శ్రావణమాసం ముందు మనం అంతా క్లీనింగ్ అవన్నీ చేసుకుంటాం కదా. ఈ వీడియో వచ్చేసేసి మొత్తం క్లీనింగే ఉంటుందండి. అలానే నేను చనగలు పెసలతోనే బిర్యానీ ఇలా చేశాను అనమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా వర్షాలు మనకి కుండపోత వర్షాలు పడుతున్నాయి కదండి. 4-5 రోజుల నుంచి పడుతూనే ఉన్నాయి. అంటే పడుతున్నాయి, తగ్గిపోతున్నాయి, పడుతున్నాయి, తగ్గిపోతున్నాయి. అయితే కొంచెం క్లిప్ తీసానండి. ఇంకా అటువైపు అయితే ఇంకా ఆంధ్ర సైడ్ అటువైపు అయితే బీభత్సంగా వర్షాలు ఉన్నాయి. వస్తేనేమో అట్లా వస్తాయండి వర్షాలు, లేకపోతే ఏముండవు. మొన్నదాకా ఎండ, విపరీతంగా ఎండ ఉడకపోతయింది. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఇక ఎన్ని రోజులు మళ్ళీ వర్షం, అబ్బాయి ఈ వర్షం ఎప్పుడు పోద్దా అనేదాకా మళ్ళీ వర్షం ఉంటుందండి. వస్తేనేమో అట్లా వస్తే, లేకపోతేనేమో అసలు ఉండదు. అట్లా ఉంది వర్షాల పరిస్థితి. అయితే ఇంకా శ్రావణ మాసం మొదలవబోతుంది కాబట్టి ఇంకా వర్షాలు పడుతూనే ఉంటాయండి. ఇంకా ఎండలు కొంచెం తగ్గుతాయి, వర్షాలు పడుతుంటాయి. ఆల్రెడీ మనకు మేలోనే స్టార్ట్ అయినాయి. ఈసారి మే నుంచే వర్షాలు పడినాయండి. ఇక్కడైతే ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మనమైతే ఇంకా శ్రావణ మాసాన్ని క్లీనింగ్ చేసుకుంటాం కదా. అలానే ఇంకా అన్నీ అంటే ఒకే రోజు చేయలేదండి, రోజు కొన్ని రోజు కొన్ని చేసుకున్నాను అనమాట. అయితే ఇంకా అప్పుడప్పుడు వీడియో తీశాను, ప్రతిదీ ఏం తీయలేదు, కొన్ని కొన్ని వీడియో తీశాను అనమాట. అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఈ దండ లాస్ట్ టైం తెప్పించాము కదండి. అయితే ఇంకా గడపలకి గుమ్మాలకి పైన తగిలించి ఉంచుతాను కదా, అవి ఇంకా కొంచెం మట్టి పట్టినట్టు అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే కొంచెం మసిబారినట్టు అయిపోయిందండి. ఇది సపరేట్ పెట్టాను, అవైతే ఇంకా మొత్తం కలిపి పెట్టాను అనమాట. అదే ఇంకా మీతో చూపిస్తున్నాను అనమాట. అది మనం కడ్డీలు అవన్నీ వెలిగిస్తాం కదా దేవుడి దగ్గర, అదంతా బాగా కొంచెం పొగంతా వచ్చేసేసి నల్లగా అయిందండి. ఇంకా ఇవన్నీ కొంచెం డెటాలు కొంచెం కంఫర్ట్ అవన్నీ వేసి కొంచెం మంచిగా వాష్ చేసుకున్నానండి. అంటే నానేసి వాటర్లో తీసేసాను అంతే. తర్వాత ఇంకా దేవుడి రూమ్ కట్టను అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. అన్నీ వాష్ చేసుకున్నాను, అలానే క్లీనింగ్ కూడా చేసేసుకున్నాను అనమాట. అయితే ఇంకా ఫ్యాన్స్ అవి అయితే నాకు సాయి హెల్ప్ చేశాడండి. ఇక పైన ఫ్యాన్లు అయితే నా వల్ల కాదు, కొంచెం సాయి హెల్ప్ చేశాడు. అలానే ఇంకా టేబుల్ ఫ్యాన్ అయితే నేనే క్లీన్ చేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న ఇక అన్నీ నేనే క్లీన్ చేసుకున్నానండి. ఏదన్నా నాకు కానివి చేత కానివి అయితే కొంచెం హెల్ప్ చేస్తాడు సాయి. ఇంకా అట్లనే ఇంకా ముందు రూమ్లో బాబా దగ్గర ఇట్లా ఉంటుంది కదా గడ్డిలాగా, అది ఆర్టిఫిషియల్ది, ఇంకా అది కూడా మట్టి పట్టినట్టు అయిందండి. అది కూడా శుభ్రంగా వాటర్లో వేసి బకెట్లో మొత్తం మునగలేదు, ఇంకా సగం కొంతసేపు మళ్ళీ తిప్పి మళ్ళీ సగం కొంతసేపు వేసి నానేసుకున్నాను అనమాట. మొత్తం శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇట్లా అన్ని రోజు కొన్ని ఇంకా వాష్ చేసుకుని వాష్ అలానే క్లీనింగ్ చేసుకుంటా ఉన్నానండి. వాష్ చేసి వాష్ చేసుకుంటున్నా, క్లీనింగ్ చేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా బూజులు అంటే డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నానండి.
అయితే ఇంకా అన్నీ షేర్ చేయలేదు, కొన్ని కొన్ని అయితే ఇంకా నా వీలైన చోటల్లా కొంచెం వీడియో తీసాను అనమాట. అవి అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ బొమ్మలు నేను బ్రష్ చేసి తెచ్చుకున్నాను కదండి, అవి ఇంకా సందుల్లోకి వాటంతా డస్ట్ అంతా తీస్తుంది బ్రష్ అయితే అని చెప్పి మంచిగా బ్రష్తో అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. తర్వాత క్లాత్తో శుభ్రంగా తుడుచుకున్నానండి. తడి క్లాత్ పొడి క్లాత్ ఎప్పుడు తుడుస్తాను నేను, ఎందుకంటే తడి క్లాత్ పెడితే ఇంకా మనం డస్ట్ ఏమన్నా ఉంటే క్లియర్గా పోతుంది. తర్వాత మళ్ళీ వెంటనే వెట్ క్లాత్ మామూలుగా పొడి క్లాత్తో తుడిస్తే మంచిగా క్లీన్ అవుతుంది అనమాట. ఇట్లా అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా షెల్ఫ్లు అవన్నీ ఏం చూపించలేదండి, లైట్గా కొంచెం చూపించాను అనమాట. అంటే ప్రతిసారి నేను క్లీనింగ్ అంతా చూపిస్తూనే ఉంటాను, అలానే ఇంకా ఎక్కువ షేర్ చేయలేదు, కొన్ని కొన్ని అయితే షేర్ చేసుకున్నాను. అయితే ఇంకా మనం కంపల్సరీ శ్రావణ మాసం వస్తుంది అనగానే ముందు ఆషాఢ మాసంలోనే మనం స్టార్ట్ చేసి క్లీనింగ్ చేసుకుంటామండి. ఎందుకంటే శ్రావణ మాసం ఎక్కువ చేయం కదా, అమ్మవారిని నిలబెట్టే వాళ్ళు నిలబెడతారు, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము ఇవన్నీ. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది వస్తుంది అని మనకు అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఈ డస్ట్ ఇవన్నీ క్లీన్ చేయొద్దు, బయటికి పోవద్దు అంటారు, బూజులు అవి దులుపుకోవద్దు, ముందే దులుపుకోవాలి అని అనుకుంటాం కదా. అట్లానే ఇంక ఇవన్నీ ముందే క్లీన్ చేసుకుంటున్నాము. అయితే వీలైనంత వరకు మనం ముందే క్లీన్ చేసుకుంటే మనకు వీలు పడినంత వరకు. ఇప్పుడు అట్లని కాకపోయినా మన ఇల్లు కూడా శుభ్రంగా క్లీన్ అవుతుంది కదండి, దేవుడి కోసమే అని కాకపోయినా కానీ మనం అంతా కనీసం ఈ శ్రావణ మాసం కోసమైనా కానీ మనం ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాము. అదే మామూలుగా అయితే మనం బద్దకిస్తాము, చేద్దాంలే అని అనుకుంటాము. అదే ఫెస్టివల్ వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది అని అనగానే మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అది కూడా మనకి మంచిదే కదా, మన శుభ్రంగా ఇల్లు క్లీన్ అవుతుంది. దేవుడి కోసం కాకపోయినా మన కోసం మనం ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదండి. అలానే ఇంకా శ్రావణ మాసం వచ్చే ముందు అంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుందని ఇంకా చేసుకుంటూ ఉంటాము. అందరూ చేసుకుంటారు, కంపల్సరీ అందరూ చేసుకుంటారండి. శ్రావణ మాసం వస్తుందనగానే ముందే క్లీన్ చేసుకుంటాం అందరం. ఎందుకంటే అమ్మవారిని వ్రతాలు అవి చేసుకున్నా చేసుకోకపోయినా మనం శ్రావణ మాసం అంతా దీపాలు పెట్టుకొని మంచిగా పూజ చేసుకుంటాం కదా, అలానే మనం క్లీన్ చేసుకుంటాము. అదే పనిగా మనకు కూడా అంతా క్లీనింగ్ ఫ్యాన్స్ కానీ ఇవన్నీ మంచిగా క్లీన్ అవుతాయి. ఇంకా అట్లా దేవుడికి చేసినట్టు అవుతుంది, మన ఇల్లు క్లీన్ చేసుకున్నట్టు అవుతుందండి. మనం బద్దకించకుండా ఇల్లు క్లీన్ చేసుకున్నట్టు అవుతుంది. ఇంకా ఇలా ఇంకా అన్నీ ప్రతి శ్రావణ మాసం ముందు నేను క్లీన్ చేసుకుంటానండి. అలానే మళ్ళీ దసరా అప్పుడు కొంచెం దీపావళి అప్పుడు కూడా లైట్గా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకేమైనా చేయకపోయినా కొన్ని కొన్ని ఉన్నా కానీ పెండింగ్ పెట్టుకున్నా కానీ అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకుంటాను అనమాట. చాలా వరకు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఒకటి అరన్నా ఏమైనా మిగిలిపోయినా కానీ ఇంకా అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇట్లా వీలైనంత వరకు క్లీన్ చేసుకున్నానండి. బొమ్మలు కానీ షెల్ఫ్లు కానీ ఫ్యాన్స్ కానీ అన్నీ క్లీన్ చేసుకున్నాను.
కిచెన్ రూమ్లో కూడా కొన్ని ఇంతకుముందు షేర్ చేసుకున్నాను. అలానే ఇప్పుడు కూడా మళ్ళీ లైట్గా పై పైన అంతా క్లీన్ చేసుకున్నానండి. అవంతా ఏం షేర్ చేయలేదు. ఇంకా ప్రతిసారి కిచెన్ నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను క్లీన్ చేసుకున్నప్పుడల్లా. ఇంకా ఈసారి మళ్ళీ వీడియో తీస్తూ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే నాకు ఎక్కువ టైం పట్టుద్దండి. అలా అని ఇంకా ఎక్కువ పై పైన తీసాను అనమాట. కాకపోతే శ్రావణ మాసానికి ముందు నేను cleaning video ఎప్పుడు పెడతాను కదా, అలానే ఈసారి కూడా cleaning video పెట్టాను అనమాట. క్లీన్ చేసుకుంటే మనకే మంచిదండి. శ్రావణ మాసం అని కాదు, మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనకి క్లీనింగ్ ఉంటే మనకు అదొక మనకి ఏదైనా చూడండి, మనం క్లీన్ చేసుకొని ఆ వస్తువుని చూస్తుంటే ఎంతో మంచిగా అనిపిస్తుంటుంది. అలానే ఇల్లు కూడా అంతే, మన క్లీన్గా ఉందనుకోండి మనకు కూడా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంటుంది. అంటే ఏ పని చేయాలన్నా మనకు ఉత్సాహం వస్తుంటుంది మన ఇల్లు క్లీన్గా ఉంటే. అదే ఎక్కడ వస్తువులు అక్కడ అవి ఇవి పడి ఉన్నాయనుకోండి మనకు కూడా నిరుత్సాహంగా ఉంటుంది. అదే క్లీన్గా ఉంటే మనకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా మనకు ఉత్సాహం లాగా ఉంటుంది. అలానే అలానే ప్రతి ఎక్కువ ఏం క్లీన్ చేయనులేండి, మామూలుగా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా బాబా ఫోటో పెడతా కదండి, ఇంకా అది ఆర్టిఫిషియల్ గడ్డి తీసాను కదా, అదంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్నా కదా. అలానే ఇంకా ఇవి కూడా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఆ పైన కూడా క్లీన్ చేసుకున్నాను. కొంచెం సాయి హెల్ప్ చేశాడనమాట. తర్వాత బొమ్మలు కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈ దండలు ఇవి క్లీన్ చేశాను కదా, ఇంకా ఇక్కడ ఈ గడపలు కూడా శుభ్రంగా తడి క్లాత్ పొడి క్లాత్ మంచి క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఇంకా అవి కూడా పెట్టేసుకున్నాను అనమాట గడపలకి.
క్లీన్
అలానే కిచెన్ దగ్గర కూడా గడప క్లీన్ చేసుకొని మంచిగా అక్కడ కూడా పెట్టుకున్నానండి. అక్కడ దండలు కూడా తీసి క్లీన్ చేసుకున్నా కదా, ఇట్లా మంచిగా అనమాట. ఇది ముందు రూమ్లో అనమాట. ముందు రూమ్లో అయితే క్లీన్ చేసుకున్నానండి. తర్వాత కిచెన్లో కూడా గడప అంతా క్లీన్ చేసుకొని మంచిగా పెట్టుకున్నాను. ఇంకోండి గడ్డి శుభ్రంగా ఆరబెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎండకు ఆరబెట్టుకొని మంచిగా ఇంకా అట్లా వేసుకొని ఇంకా ఫోటోలన్నీ ఇంకా దాని మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ బొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మంచిగా నీట్గా అనిపిస్తుంది. కొంచెం అంతా క్లీన్ చేసుకున్నాము అని అంటే అంత గడ్డి అంతా క్లీన్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అలానే ఫ్యాన్స్ కూడా అన్నీ క్లీన్ చేసుకున్నాము. నేను అన్నీ అయితే చూపించలేదండి, ఒక ఫ్యాన్ క్లీన్ చేసినట్టు కొంచెం చూపించాను. ఇంకా ఫ్యాన్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాము. అయితే ఇంకా పైన ఫ్యాన్స్ అయితే అన్నీ ఇంకా సాయి హెల్ప్ చేశాడండి. డస్ట్ అయితే ఇంకా దుమ్ము అయితే నేను దులిపాను, కానీ ఇంకా తర్వాత తడి క్లాత్ పొడి క్లాత్ వేసి మంచిగా క్లీన్ చేశాడు. అలానే ఇంకా టేబుల్ ఫ్యాన్ వచ్చి నేను క్లీన్ చేసుకున్నానండి. ఇంకా లాస్ట్ టైం ఈ ఫ్యాన్ క్లీనింగ్ అంతా నేను వీడియో పెట్టాను, ఇంకా అందుకని నేను ఈసారి ఏం తీయలేదనమాట. ఇంకా అలానే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా అది మీతో షేర్ చేసుకున్నానండి. ఇట్లా అన్నీ ఒకటొకటి అంటే ఒక్కరోజు చేయలేదండి. ఒక రోజు రోజుకొక డ్రెస్సింగ్ టేబుల్ అట్లా పెట్టుకున్నాను. ఒక రూము అట్లా కొన్ని కొన్ని ఒకే రూము రెండు రెండు రోజులు చేశానండి. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను.
అయితే ఇంకా ఒకే రోజు అయితే ఇంకా నేను మొత్తం చేయలేను అనమాట. అలా అని రోజు కొంచెం రోజు కొంచెం చేసుకుంటాను. ఇంకా మళ్ళీ ఒకే రోజు చేసి మళ్ళీ నాకు హెల్త్ ప్రాబ్లం అయితే మళ్ళీ ఎందుకండి అని చెప్పి ఇంకా మొత్తం ఎక్కువ స్ట్రెయిన్ అయ్యేది తీసుకోను. ఎందుకంటే మనకు వేరే పని కూడా ఉంటుంది కాబట్టి రోజు కొంచెం క్లీనింగ్ పెట్టుకుంటాను అనమాట. ఇంకా రోజు కొంచెం క్లీనింగ్ పెట్టుకొని వీలైనప్పుడు ఇంకా వీడియో తీసాను, ఇంకా వీలు కానప్పుడు వీడియో అయితే తీయలేదండి. ఇంకా మనం వీడియో తీసుకుంటా చేసుకోవాలంటే ఇక అవ్వదు తొందరగా. అలా అని కొన్ని కొన్ని షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేసుకున్నానండి ఇలాగా. ఇంకా ఆ తర్వాత వచ్చేసేసి శనగలను పెసలు నేను నానబోసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, బాక్స్లో వేసుకొని. ఇంకా అవి ఉన్నాయని చెప్పి ఇట్లా బిర్యానీలా చేస్తున్నాను అనమాట. ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క లవంగం ఇలాచి వేసుకున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను, అవి వేసుకున్నాను. తర్వాత ఇంక నేను శనగలు పెసలు రెండు ముందు ఉడకబెట్టుకున్నానండి, వాటర్లో వేసి ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని వడోసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవి దీనిలో వేసాను. తర్వాత ఇంకా దీనిలో జీరా పౌడర్ కొంచెం, ధనియాల పౌడర్ కొంచెం, కారం అవన్నీ వేసుకున్నానండి. కొంచెం పసుపు, సాల్ట్ అయితే ఇప్పుడు వేయలేదు, తర్వాత వాటర్ వేసినాక వేస్తాను అనమాట. ఇవన్నీ వేసుకొని తర్వాత దానిలో నేను బియ్యం కడిగి ఉంచుకున్నాను అనమాట. రైస్ దీనిలో వేసుకున్నాను. తర్వాత వాటర్ వేసుకున్నానండి. 3 గ్లాసులు రైస్ అయితే 6 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇంకా దానిలో సాల్ట్ వేసుకొని ఇంకా మూత పెట్టుకుంటే ఇంకా అదే ఉడికిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే మనం శనగలు అవి నానబెట్టుకొని ఉడకబెట్టుకొని పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఇంతే అండి. Thanks.